హాయ్ దేవేష్ కాంతారావు వెల్కమ్ టు కాంత్ టాక్స్ పక్కనే ఈ అమ్మాయి ఉంది కదా ఈ అమ్మాయిని పరిచయం చేస్తున్నాను ఈ అమ్మాయి ఏం చెప్తుందో విందాం ఓకేనా రైట్ మీరందరూ కూడా విని ఆశీర్వదించండి మీ పేరేంటి హాయ్ ఫ్రెండ్స్ నా పేరు అనుష్క స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అది గవర్నమెంట్ స్కూల్ యూపీఎస్ అంటే ఇక్కడ బులారం రైల్వే స్టేషన్ దగ్గర ఓకే అయితే ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలనుకున్నావు మా వ్యూయర్స్ ఓకే మరి రిలేషన్ నుంచో మంచిగా యాక్షన్ చేస్తూ చెప్తావా మరి రిలేషన్ నుంచో ఓకే కొంచెం ఈ పక్క తిరుగు ఆ ఇప్పుడు నువ్వు పాట పాడాలి మంచిగా Want a peanut just now. I am eating, I am eating, I am eating, I am eating just now. I am eating, I am eating, I am eating just now. Stomach aching, stomach aching, no. stomach aching just now. Stomach aching, stomach aching, stomach aching just now. Call the doctor. Call the doctor, call the doctor just now. Call the doctor, call the doctor just now. Come on, doctor, come on, doctor, come on, doctor, just now. Come on, doctor, come on, doctor, just now. Operation, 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 just now. Operation, operation, just now.

సరేనా అందర్యర్స్ కి బయ్ బాయ్ చెప్పు బై ఫ్రెండ్స్ లైక్ చేయండి కామెంట్ చేయండి అట్లాగే బెల్ కూడా కొట్టండి బెల్ కూడా కొట్టండి